Anantapur district SSBN degree college Ramadevi madam గారి యూనిట్ 2 ఎన్ఎస్ఎస్ క్యాంప్ పరంగా మేము ఈ పామురాయి విలేజ్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. మొదటి రోజు మేము ఎంపీటీసీ గారైన లక్ష్మీదేవి మేడం గారిని, అలాగే పక్కనే ఉన్న ప్రైమరీ స్కూల్ మేడం గారిని ఈ క్యాంప్ని ప్రారంభించవలసిందిగా వాళ్ళని ఇన్వైట్ చేశాము. వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ని ప్రారంభించాము. రమాదేవి మేడం గారు ఈ ఆధ్వర్యం నిర్వహించాము మేము. ఎంపీటీసీ అయిన లక్ష్మీదేవి మేడం గారు, మీరు మా ఊరికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు మా విలేజ్ని అడాప్ట్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు పీపుల్స్కి అవేర్నెస్ కలిగించడం మాకు ఎంతో అభిమానమని ఆమె భావాలను వ్యక్తపరచడం జరిగింది.
అలాగే పద్మావతి.
అలా.
ఈ క్యాంపులో భాగంగా మొదటి రోజు ఇనాగ్రేషన్ మీటింగ్ తర్వాత గుడి చుట్టూ ఉన్న చెత్తనంతా క్లీన్ చేసి ఆ పిఓ గారైన రమాదేవి మేడం గారితో పాటు ఊర్లోకి వెళ్ళి ఎక్కడ ఎక్కువ చెత్త ఉంది, ఎక్కడ కాలువలు డ్రైనేజ్లు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని గమనించి రావడం జరిగింది.
మేము ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ 7 రోజుల్లో భాగంగా రెండవ రోజు పామురాయి గ్రామానికి వచ్చి పాఠశాలను పరిశుభ్రంగా, చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచాము. అలాగే గ్రామంలోకి వెళ్ళి పొడి చెత్త, తడి చెత్త గురించి అవగాహన కల్పించాము. అలాగే దోమలు రాకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశాము.
ఈ 7 రోజుల స్పెషల్ క్యాంప్లో భాగంగా మూడవ రోజు పల్స్ పోలియో మీద ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఇంటింటికి తిరిగి ప్రతి చిన్నారికి పోలియో చుక్కలు వేయించడం జరిగింది. తర్వాత మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరూ కలిసి వీధిలో ఉన్న చెత్తను ఊడ్చడం జరిగింది.
ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్లో భాగంగా నాలుగవ రోజు మేము ఉదయాన్నే పామురాయి విలేజ్లోకి వెళ్ళి ఊరు దారుల వెంట ఉన్న చెత్తని శుభ్రపరిచి, తర్వాత అది అయిపోయిన తర్వాతే మేము ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేశాము. మీటింగ్ ఏమంటే జిఐఎస్ ప్రోగ్రాం గురించి. దాన్ని లీడ్ చేసిన వారు పిఆర్డి అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సాయి కిషోర్ సార్ గారు. వారు జిఐఎస్ ప్రోగ్రాం గురించి, జియోగ్రాఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ గురించి మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము అవేర్నెస్ పొందాము జిఐఎస్ గురించి.
మేము 7 రోజుల భాగంగా నాలుగవ రోజు ఉదయాన్నే మేము ఇక్కడికి వచ్చాము పామురాయి విలేజ్కి. అండ్ ఎర్లీ మార్నింగే మేము ఊర్లోకి వెళ్ళి అంతా క్లీన్ చేసాం, పరిశుభ్రంగా చేసాము. అండ్ పరిశుభ్రం చేసిన తర్వాత ఇక్కడ టెంపుల్కి వచ్చి మేము.
పామురాయి విలేజ్లో ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఆ శిబిరంలో భాగంగా ఈ రోజుకి నాలుగవ రోజు కార్యక్రమాలన్నీ కూడా సంపూర్తి అయ్యాయి, పరిపూర్ణంగా జరిగాయి. రేపు ప్రజల కోసమని ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. ఆ ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఈవీఎం మిషన్స్తో ఎలా మనం ఓటు వేయాలన్న విషయాన్ని ప్రత్యేకంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. దానితో పాటు ఈవినింగ్ ప్రజలు లిటరసీ పైన అవేర్నెస్ ప్రోగ్రాన్ని క్రియేట్ చేసి ఎంతమంది ఈ ఊర్లో ఉన్నారని ఒక సర్వే కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాము. ఏడవ రోజు భాగంగా ప్రజలలో ఉన్నటువంటి మూఢనమ్మకాలని పోగొట్టడం కోసము వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీనికి ముఖ్య అతిథిగా అమర్నాథ్ సార్ గారు వస్తున్నారు. ఏడవ రోజులో.